ఆద్య ఆదిత్య ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో తలుపులు వేసి ఉండడంతో శ్రీను తలుపుల దగ్గర నిలబడి అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వింటూ ఉంటాడు. కానీ శ్రీనుకు మాత్రం ఏమీ వినిపించదు. లోపల ఆదిత్యతో ఆద్య, ఏంటి ఆదిత్య సడన్గా వచ్చేసావని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను రావడం నీకు ఇష్టం లేదా అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆద్య, నేను వెయిట్ చేస్తుంది కూడా అమెరికాకి రావడం కోసమే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఒంటరిగా రావడం ఎందుకని నేనే దగ్గరుండి నిన్ను వెంట పెట్టుకొని తీసుకువెళ్దామని వచ్చేసాను అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంత రిస్క్ తీసుకొని అవసరమా అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. నాకు అవసరమే అని చెప్పి ఆదిత్య అంటాడు. అది కాదు ఆదిత్య అని చెప్పి ఆద్య ఏదో చెప్పబోతూ ఉంటే, ఆ రోజు నీకు ప్రపోజ్ చేస్తే మనది ప్రేమ కాదు ఫ్రెండ్షిప్ అని చెప్పేసి వెళ్ళిపోయావు. తర్వాత నీ పెళ్ళి అనుకున్నప్పుడు కూడా నేను నీకు గుర్తు రాలేదా ఆద్య అని చెప్పి ఆదిత్య మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా ఆద్య ఆదిత్యతో మాట్లాడిన తర్వాత వేసున్న తలుపుల్ని తెరుస్తుంది. దాంతో శ్రీను ఒక్కసారిగా వచ్చి మంచం మీద పడిపోతాడు. దాంతో వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.